Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ అలాగే మన భారతదేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశవ్యాప్తంగా ఇవాళ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ద్రౌపది ముర్ము గారు ఇవాళ అమరవీరులకు నివాళులు అర్పిస్తున్న సమయంలో భారీ వర్షం వచ్చింది. అయినా ఆవిడ ఆ వర్షంలోనే వాళ్ళకి నివాళులు అయితే అర్పించారు. అలాగే మన భారతదేశ ప్రధానమంత్రి గారు కూడా ఇవాళ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఆయన జాతిని ఉద్దేశించి మాట్లాడారు. అలాగే పాకిస్తాన్ కూడా గట్టి హెచ్చరిక అయితే చేశారు. ఎందుకంటే రీసెంట్గానే పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశంలో పాకిస్తాన్ నీళ్లు వెళ్ళకుండా ఆనకట్టలు కనుక వేసినట్లయితే వాటిని బాంబులతో రాకెట్లు వేసి పేల్చేస్తామని చెప్పేసి వాళ్ళు హెచ్చరించారు కదా. సో దానికి ధీటుగా సమాధానం అయితే ఇచ్చారు. అలాగే అమెరికా కూడా వీళ్ళు ఒక విషయాన్ని తెలియజేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికా ఏదైతే ఆంక్షలు పెట్టి పన్నులు భారీగా పెంచిందో వాటికి మేమేమాత్రం తగ్గము, సో వాళ్ళకి లొంగేదే లేదు అని చెప్పేసి ప్రకటించారు. ఏదైనప్పటికీ మన భారతదేశ వ్యాప్తంగా ఇవాళ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. అలాగే కువైట్లో కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఎంబసీ అవుతుందో ఎంబసీ ఆవరణలో ఇవాళ ఉదయం స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా కువైట్లో ఉన్నటువంటి ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైకా గారు జెండా ఎగురవేసి తర్వాత మన రాష్ట్రపతి గారు పంపిన లేఖ ఏదైతే ఉందో ఆ లేఖను ఆయన చదివి వినిపించడం జరిగింది. తర్వాత మిగతా కార్యక్రమాలు అయితే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన సుమారుగా మూడు వేల మందికి పైగానే ప్రజలైతే కనుక హాజరు కావడం జరిగింది. సో చాలా ఘనంగా నిర్వహించారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉన్నాయి, వాటిని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు.
కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కువైట్లో అక్రమ మద్యం తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే అక్రమంగా మద్యం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇవాళ కూడా అహ్మదీ గవర్నరేట్లో తనిఖీలు నిర్వహించడం జరిగింది. కొంతమంది ప్రవాసీలను కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. అలాగే అన్ని గవర్నరేట్లోనూ స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే అక్రమంగా మద్యం తయారు చేస్తుంటే వారిని పట్టుకోవడం కోసం చెప్పేసి ఈ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే, రాత్రి కూడా మనం వీడియోలో చెప్పుకోవడం జరిగింది. మన రీసెంట్గా జరిగినటువంటి ఘటనలో మృతుల సంఖ్య పెరిగింది. రాత్రి పదకొండున్నరకు మనకు అందినటువంటి సమాచారం మేరకు ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. నిన్న తెల్లవారి వరకు, నిన్న సాయంత్రం వరకు కూడా మనకు తెలిసిన పది మంది, కానీ రాత్రికి రాత్రే వీళ్ళు కొత్త బులెటిన్ అయితే విడుదల చేశారు. ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయినట్లు, అలాగే నూట అరవై మంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ పొందుతున్నట్లు వాళ్ళు సమాచారం అయితే అందజేశారు. సో నిన్న సాయంత్రం వరకు కూడా మనకు తెలిసింది కేవలం అరవై మూడు మంది, కానీ రాత్రి అయ్యేటప్పటికీ రాత్రి పదకొండున్నరకు వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారానికి నూట అరవై మందికి పెరిగారు. సో ఇది అఫిషియల్. మరి అన్అఫిషియల్ ఇంకెంతమంది ఉన్నారు, ఇప్పటికీ ఎంతమంది బయట రాకుండా రూములోనే ఉంటున్నారో ఒకసారి ఊహించండి. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ చాలా గట్టిగా ఉంది. ప్రస్తుతానికి కువైట్లో ఎవరైనా సరే మద్యం కలిగి ఉన్నా, మద్యం తయారు చేస్తున్నా, మద్యం తాగి ఉన్నా, ఎలా దొరికినా సరే వారిపైన చాలా కఠినమైన చర్యలు అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మద్యం అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి కొద్దిగా జాగ్రత్త అయితే ఉండండి. లేదంటే మాత్రం అయితే జైలు, లేదంటే ఇల్లు, ఈ రెండే జరుగుతాయి, ఇంక వేరేది ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో సిగరెట్ ధర అనేటువంటిది కొద్దిగా పక్కనటువంటి దేశాలతో పోల్చుకుంటే తక్కువే అని చెప్పేసి మనకు తెలుసు కదా. దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది ఇక్కడి నుంచి పక్కనటువంటి దేశాలకి, పక్కనటువంటి పొరుగు దేశాలు ఏవైతే ఉన్నాయో గల్ఫ్ దేశాలు, వాటికి సరఫరా చేయడానికి, స్మగ్లింగ్ చేయడానికి అయితే కనుక రెడీ అవుతుంటారు. అయితే కస్టమ్స్ అధికారులు ఎప్పటికప్పుడు వాటిని గుర్తించి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అలాంటి సంఘటన ఇవాళ కూడా ఒకటి చోటు చేసుకుంది. సౌదీ అరేబియాకి సంబంధించిన ఒక పౌరుడు kuwait నుంచి కారులో సౌదీ అరేబియాకి బయలుదేరాడు. యథావిధిగా ఈ సాల్మి బోర్డర్ దగ్గర అయితే కనుక తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీలో వాళ్ళకి ఏదో అనుమానం కలిగింది. దాంతో కార్లు మొత్తం అంతా ఓపెన్ చేసి చూస్తే ఎలాంటి చోట్ల పె పెడతారా సిగరెట్ ప్యాకెట్లు అని కూడా కొంతమంది డౌట్ రావచ్చు. అలాంటి చోట్ల కూడా పెట్టారు. ఎక్కడ? కారుకి కింద భాగంలో అడుగున అడుగున తీసుకెళ్లి లోపల సిగరెట్ ప్యాకెట్లను చాలా సీక్రెట్గా దాచి ఉంచాడు. సో వాటిని అన్నింటిని స్వాధీనం చేస్తున్నారు. సుమారుగా ముప్పై ఐదు సిగరెట్ కార్టూన్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రస్తుతానికి ఈ వీసాలు అయితే కనుక ప్రారంభించింది కదా. అందులో ముఖ్యంగా విజిటింగ్ వీసాలు, అలాగే టూరిస్ట్ వీసాలు, బిజినెస్ వీసాలు, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన వీసాలు, ఇలాంటి వాటికి సంబంధించి ఓపెన్ చేశారు కదా. అయితే ఆన్లైన్లో మనం వీటిని ఎలా పొందాలి అనే దాని గురించి గవర్నమెంట్ అయితే ఒక వీడియోని విడుదల చేసింది, స్టెప్ బై స్టెప్ వివరిస్తూ. దానికి సంబంధించిన వీడియో అయితే మీకు ప్లే అవుతుంది. ముందుగా మనం kuwait వీసా అనేసి ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. అందులో మనకు ఏ టైప్ ఆఫ్ వీసా కావాలో అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. మన ఇండియన్స్కి అయితే కనుక టూరిస్ట్ వీసాకి అయితే కనుక కుదరదు మనకి, అది అది మనకి ఆన్లైన్ వీసా అయితే కనుక లేదు, డైరెక్ట్గా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో అయితే కనుక తీసుకోవడానికి కుదరదు. ఇంకా విజిట్ వీసా, ఫ్యామిలీ విజిట్ వీసాలు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం తీసుకోవచ్చు. సో దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే మన అకౌంట్లోకి లాగిన్ అవ్వ ఉంటుంది. సో ఆల్రెడీ అకౌంట్ ఉంటే దాంతో లాగిన్ అవ్వచ్చు మీరు. ఒకవేళ అకౌంట్ లేకుండా ఉంటే క్రియేట్ చేసుకొని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసినట్లయితే ఓకే అవుతుంది. చివరిగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఆ పేమెంట్ చేసేస్తే వీసా అప్పటికప్పుడే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి బాగా సిస్టమ్ పైన అనుభవం వల్ల అయితే కనుక ఐదు నిమిషాల్లోనే పూర్తి అయిపోతుంది. సో స్టెప్ బై స్టెప్ క్లియర్గా వాళ్ళు వీడియో అయితే కనుక విడుదల చేశారు. సో మీలో ఎవరైనా సరే మీ ఫ్యామిలీ మెంబర్స్ని విజిట్ వీసా పైన kuwait పిలిపించుకోవాలనుకున్నటువంటి ఆన్లైన్లో మీరు ఎక్కడికి వెళ్ళకుండా మీ ఫోన్లోనే లేదంటే మీ సిస్టంలోనే ఈ విధంగా వీసాకి అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ నుంచి మహిళలకి ఉచిత బస్సు పథకం ఏదైతే ఉందో స్త్రీ శక్తి పథకం, దీన్ని అమలు చేశారు. సో ఇవాళ సాయంత్రం నుంచి దాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇవాళ సాయంత్రం నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే, అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా వారికి సంబంధించిన ఐడి కార్డు ఏదైతే ఉంటుందో, ఐడి కార్డు అంటే ఏం లేదండి, ఆధార్ కార్డు ఇలాంటివి ఉంటాయి కదా. సో గవర్నమెంట్ గుర్తింపు పొందినటువంటి ఐడి కార్డులు ఏవైతే ఉంటాయో వాటిని పట్టుకొని వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే వాటిలో ఏ ఎలాంటి కేటగిరీ బస్సుల్లో మాత్రమే ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుందనే దాని గురించి ఆల్రెడీ మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో ఏదైనప్పటికీ మహిళలకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దీని ద్వారా ఆదా అయ్యేటువంటి డబ్బులు ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళ సొంత అవసరాలకి లేదంటే కుటుంబ ఖర్చుల కోసం, మంచి పనుల కోసం వినియోగించుకుంటే బాగుండని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆశిస్తూ ఉంది. అంతే తప్ప అనవసరంగా ఫ్రీగా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకండి. మీకు అవసరమైనప్పుడు ఈ బస్సులు ఏదైనా యూజ్ చేసుకుంటే మంచిదని చెప్పేసి కూడా కోరుతున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఫర్వానియా ప్రాంతంలో ఒక షాప్లో పనిచేయడానికి ఒక టైలర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అభయాలు కట్ చేసి కుట్టడం వచ్చినటువంటి వ్యక్తి కావాలి అని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తారంట. మీకు ఎవరికైనా సరే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి షాప్లో పనిచేయడానికి, రిటైల్ షాప్లో పనిచేయడానికి ఒక వ్యక్తి కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే సూన్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఎనభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల మూడు వందల నలభై నాలుగు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల తొంభై ఒక్క పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.